సాముయేలు పాస్టర్ గారు ఏ చర్చిలో ఉన్నారు వాళ్ళు? ఈ పాస్టర్ గారు ఏ చర్చిలో ఉన్నాడండి? సాముయేలు మొదటి పుస్తకంలో మీకు కనబడదు, షిలోహు. ఎవరు ఆ పాస్టర్ గారు అక్కడ? ఈయన చిన్న పిల్లవాడు ఉన్నప్పుడు ఆ చర్చి పాస్టర్ గారు ఎవరు? ఏలీ గారు. ఏలీ గారి పిల్లలు మంచోళ్ళేనా? అసలు ఆ మామూలు దుర్మార్గం కాదు. వాస్తవం అయితే ఏదైనా బలి ఇచ్చిన తర్వాత ఓ ప్రాముఖ్యమైన ఆ అవయాన్ని, ఒక కుడి చెప్పని యాజకుడు పెట్టాలి. అది అక్కడే వండి ఈ యాజకుడు పెట్టే విషయంలో వంట చేస్తూ ఉంటే ఉడక్కొన్నే ఆ మొక్కలు తీసుకొని తింటున్నారు వీళ్ళు, కక్కుర్తు మంద. అంతేకాదు, ఆ చర్చికి వచ్చే స్త్రీలతో అసభ్యకరంగా ప్రవర్తించడమే కాదు, వ్యభిచారం చేస్తున్నారని బైబిల్ సెలవిస్తుంది. స్త్రీలతో పనికి మళ్ళీ వ్యవహారాలు చేస్తున్నారు. ఆ సంఘంలో ఎవరున్నారు? సాముయేలు ఉన్నారు. ఏం చెప్పాలి వాస్తవానికి అంటే, ఈ చర్చికి రావద్దు, ఏ చర్చికి? ఈ చర్చికి రావద్దు. ఏ పాస్టర్ గారి పిల్లలు మంచోళ్ళు కాదు. ఎవరు? పాస్టర్ గారి పిల్లలు మంచోళ్ళు కాదు, ఈ చర్చికి రాకండి, వెళ్ళిపోండి, వేరే చర్చికి వెళ్ళిపోండి అన్నాడా? అనలే. భలే ఆశ్చర్యం అండి. అంతటి దరిద్ర పరిస్థితులు జరుగుతున్నప్పుడు కూడా యోగ్యంగా సాముయేలు పాస్టర్ గారు నిలబడ్డాడు కనుక ఆ వ్యక్తిని దేశానికి ప్రవక్తగా మార్చాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. నీ ద్వారా సంఘానికి మేలే జరగాలి, కీడు జరగకూడదు. ఒకవేళ మేలు జరగకపోయినా పర్వాలే, కీడు మాత్రం తలపెట్టొద్దు. సంఘాల్లో రకరకాల గందరగోళాలు, అభ్యంతరాలు, ఆటంకాలు, అవరోధాలు. ఇది యేసయ్య శరీరం. సంఘం ఎవరి శరీరం? ఇప్పుడు నా శరీరం అనేది గిచ్చితే నొప్పి వస్తుంది రాదా నాకు? సూత్తో పడితేనో, గుణపంతో పొడితేనో, కత్తితో నరికితేనో. ఈ మధ్యన ఆ సంఘాల్లో నరుకుడు గాళ్ళు ఎక్కువయ్యారు. ఎవరు? నరుకుడు గాళ్ళు అనమాట. సంఘాలని చిన్న భిన్నం చేసే పరిధులు చిన్న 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 విషయాల్లోనే. నేను క్రైస్తవ పాలనలో చూస్తున్నాను కదా, చాలా మట్టుకు దేవుడు నన్ను తప్పిస్తున్నాడు. ఆ విషయంలో దేవునికే మహిమ కలుగునుగాక. ఎందుకంటే కొన్ని విషయాల్లో నేను ఉండాల్సిన రీతిలో ఉండాల్సిన పరిస్థితి ఉంది కనుక అలా ఉండగలుగుతున్నాను గనక, ఇది దేవుని సేవని ఎరిగాను గనక. ఇదేదో ఒక మోటాకి సంబంధించింది కాదు, ఒక కులానికి సంబంధించింది కాదు. ఇది మా కుల సంఘం అంటే కుల సంఘం అక్కడే ఉంటుంది.
నేను అన్నా కదా, స్వప్నాథులందరూ కూడా సూర్యకింద చేరినట్టు ఉంటుంది వ్యవహారం. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. సంఘాల్లో ఈ డామినేషన్ వ్యవహారం ఉండకూడదు. తగ్గి దేవుని మహిమ కొరకు పనిచేయాలి. ఇది ఆయన శరీరం. కుల సంఘాలు లేక ప్రాంతీయ సంఘాలు, ఇది మా ఏరియా సంఘం, ఇది మా కుల సంఘం అంటే ఆడే ఉంటాయి. కులుబోతులు అందరూ ఉంటారు ఆ కుల సంఘాల్లో. ఒక్కడికి మారు మనసు రాదు. చాలా దౌర్భాగ్య పరిస్థితులు. ఆ పరిధుల్లో మనం ఉండకూడదు. ఇది దేవుని శరీరం, ఆయన సంఘం, ఆయన శరీరం. మనం ఒక అవయవం. దేవుని శరీరం ఒక అవయవం ఉన్న మనం సంఘ క్షేమాభివృద్ధి కొరకు ప్రయాస పడకపోయినా పర్వాలేదు, సంఘానికి నీ వల్ల నష్టం జరగకుండా చూసుకోవడం చాలా అవసరం, చాలా అవసరం. అటువంటి అభ్యంతరాలు బైబిల్ చెబుతుంది, అభ్యంతరాలు రాక మానవు. అభ్యంతరాలు ఎవరి వల్ల వస్తాయో వాళ్ళకి శ్రమ అని బైబిల్ చెబుతుంది. అభ్యంతరాలు ఎవరి ద్వారా వస్తాయో వాళ్ళకి శ్రమ. కనుక లేనిపోని తలకై పోటీ ఆహ్వానాలు తెచ్చుకోవద్దు, శాపనుకొని తెచ్చుకోవద్దు. దేవుని సంఘాన్ని డిస్టర్బ్ చేయడానికి ఎవరికి అధికారం దేవుడు ఇవ్వలేదు. హల్లెలూయా. నువ్వు మేలుకరంగా ఉండకపోయినా పర్వాలే, నీ ద్వారా నష్టం, కీడు, అభ్యంతరం, ఆటంకం, అవరోధం రాకూడదు. ఒక వ్యక్తికి సువార్త చెప్పలేకపోయినా పర్వాలేదు, కానీ ఒక వ్యక్తికి లేనిపోని చెడ్డ వార్తలు చెప్పి, చెడ్డ మాటలు చెప్పి సంఘానికి వచ్చే వ్యక్తిని చెడగొట్టే ఆలోచనలు రవ్వంత మనలో ఉండకూడదు. అది మనకే నష్టం. బైబిల్ చెబుతుంది, మేలైంది చెయ్యనెరిగి చేయకపోవడం పాపం. ఒకవేళ మేలు చేయలేకపోయినా కీడు మాత్రం తలపెట్టొద్దు. నీ కుటుంబానికి అవ్వచ్చు, నీ తోటి వాళ్ళు అవ్వచ్చు, నీ ప్రాంత ప్రజలు అవ్వచ్చు, కీడు మాత్రం తలపెట్టొద్దు. అది చాలా డేంజర్. నువ్వు ఏ గుంత తవ్వుతావో అదే గుంత నీ కొరకు ఆల్రెడీ తవ్వి ఉంటుంది. పెద్దోళ్ళు, చరిత్ర ఎరిగిన వాళ్ళు, లేఖనాలు ఎరిగిన వాళ్ళు చెప్పే ఖచ్చితమైన మాట ఇది. తాను తవ్విన గుంతలో తానే పడతాడు. మొర్దెకై విషయంలో హామాను చెలరేగాడు. మొర్దెకై వాక్య క్రమాన్ని బట్టి నడిచాడు. హామాను అన్యుడు, పైపెచ్చు దేవుని ప్రజలంటే గిట్టని స్వభావం కలిగినోడు. ఒక చిన్న సాకు పట్టుకొని హామాను మొర్దెకైని ఉరితీయించాలనుకున్నాడు. విచిత్రం ఏం తెలుసా? ఏ ఉరి కొయ్యి అయితే మొర్దెకై కొరకు హామాను సిద్ధపరిచాడో అదే ఉరి కొయ్యలో హామాను, హామాను భార్య, హామాను పిల్లలు వేలాడారు.
చాలా ప్రమాదం, చాలా ప్రమాదం. చాలామంది తెలివిగా మాట్లాడుతున్నట్టు కనుకుంటారు. మన తెలివితేటలు సంఘ విషయాల్లో అస్సలు చూపకూడదు. తెలివితేటలు చూపితే తేడా పడతావు, జాగ్రత్త. నీ ద్వారా తేడా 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 వ్యవహారాలు జరిగితే నీ తాట తీసి ఆయన పైన ఉన్నాడు.